హలో, ఎలా ఉన్నారు? Welcome to Sujiram world. ఈరోజు నేను బ్రౌన్ రైస్ చేస్తున్నాను. ఈ బ్రౌన్ రైస్ని పులావ్లా కానీ, కిచడీలా కానీ, దోశల్లా కానీ ఎలా అయినా తీసుకోవచ్చు. బ్రౌన్ రైస్ కుక్ చేయడానికి ముందుగా ఒక బౌల్లో గ్లాస్ బ్రౌన్ రైస్ తీసుకొని ఒకసారి కడిగి మళ్ళీ వాటర్ వేసి సిక్స్ అవర్స్ వరకు నానబెట్టాలి. ఈ విధంగా ముందుగా నానబెట్టడం వలన ఈజీగా డైజెషన్ అవుతుంది రైసు. ధాన్యం తడిసినప్పుడు మిల్లు పట్టిస్తే ఇలాంటి రైసే వస్తాయి. వాటిని మేమైతే ధాన్యం ముక్కాయి అంటాము. ఫస్ట్ టైం నేను బ్రౌన్ రైస్ని చూసినప్పుడు ముక్కిన రైస్ని బ్రౌన్ రైస్ అని చెప్పి ఎక్కువ రేటుకి కొంటున్నామా అనిపించింది. బరువు తగ్గాలనుకునే వాళ్ళు పూర్తిగా ఫుడ్ మానేయాల్సిన అవసరం లేదు. ఇలా రైస్కి బదులు బ్రౌన్ రైస్ని తీసుకోవచ్చు. బ్రౌన్ రైస్ కాస్త లావుగా ఉంటాయని తినడానికి అంతగా ఇష్టపడరు. ఇప్పుడు ఈ నీళ్ళన్నీ వంపేసి ఈ బియ్యాన్ని కుక్కర్లో వేసి ఒక గ్లాసుకు రెండు పావు గ్లాసుల వరకు వాటర్ వేసి కుక్కర్ మూత పెట్టి త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత సిమ్లో పెట్టి నాలుగో విజిల్ రానివ్వాలి. లేదంటే నాలుగు విజిల్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుంటే అన్నం పర్ఫెక్ట్గా నీళ్ళు లేకుండా పొడి పొడిగా ఉడుకుతుంది. బరువు తగ్గడానికి ఈ బ్రౌన్ రైస్ చాలా మంచిది. బ్రౌన్ రైస్ తినడం వల్ల బ్లడ్లో షుగర్ పెరగకుండా ఉంటుంది. ఒకవేళ షుగర్ ఉన్నవాళ్ళు తింటే షుగర్ని కంట్రోల్లో ఉంచుతుంది. అలాగే బ్రౌన్ రైస్లోని పోషకాలు గుండె ఆరోగ్యానికి, స్ట్రోక్ నుంచి కూడా కాపాడతాయి. నాలుగు విజిల్స్ తర్వాత రైస్ చూడండి పొడి పొడిగా వచ్చింది. చాలామందికి బ్రౌన్ రైస్ చేసేటప్పుడు వాటర్ ఉంటుంది. ఇలా గనక కుక్ చేసుకున్నట్లయితే కరెక్ట్గా ఉడుకుతుంది రైసు. అయితే ఈ రైస్ని రోజు తినాలనుకునే వాళ్ళు మాత్రం మనం ముందు చెప్పినట్లుగా పులావ్లా కానీ, కిచడీలా కానీ, దోశల్లా కానీ అయితే తీసుకోవచ్చు రోజు. కర్రీస్ ఎక్కువ పెట్టుకొని తింటే ఈ రైస్ చాలా బాగుంటుంది. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు లిమిటెడ్ క్వాంటిటీతో ఈ రైస్ తీసుకోవచ్చు. రైస్ చూడండి ఎలా అంటే మెత్తగా ఉంది, అలాగే పొడి పొడిగా వచ్చింది. వీడియో కనుక నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.